Nivitha గారు, మీ గురించి పెద్దగా ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
<laughs>
బేసిక్ గా నేను ఇంట్రో చాలా పెద్దగా ఇస్తాను, బట్ మీ గురించి అయితే అవసరం లేదు.
అవునా? హ్మ్.
అందరినీ భయపెట్టే డిప్యూటీ సీఎం ని మీరు భయపెట్టారు చూసారా, అక్కడ ఫ్యాన్ అయిపోయాను నేను మీకు.
<laughs> నేను భయపెట్టానా?
<laughs> యా, మీరు భయపెట్టారు.
ఓకే. ఓకే. మీకు తెలియని విషయం ఏంటంటే ఆయన భయపడలేదు.
నో.
ఆయన ఎవరికి భయపడరు. ఆ, అంటే మీ it's your perspective, ఆయన భయపడి ఉంటారేమో అని, because you know you want to know what he's feeling కదా.
యాహ్! హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ టైం మనం కలిస్తున్నప్పుడే చె- తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
But one thing I'm hundred and ten percent sure is Kalyan గారు దేనికి, ఎవరికి, ఎప్పుడు, ఎలానూ భయపడరు.
కళ్యాణ్ గారికి భయం లేదు అని మనం అనుకుంటాము, కానీ జనాలు చూపించే ఓవర్ ప్రేమకి ఆయన కొంచెం భయపడతారు.
యాక్చువల్లీ ఆయనకి తెలుసు. He know he knows your pulse.
Mm. హ్మ్.
Kalyan గారి ఫ్యాన్స్ కి ఒక పెద్ద బొనాన్జా ఆఫర్ ఏంటంటే, మీరు ఎక్కువ మాట్లాడక్కర్లేదు, మీరు ఏదేదో తయారు చేసి పట్టుకెళ్ళి చూపించక్కర్లేదు.
హ్మ్.
You don't have to prove your love to Kalyan గారు.
హ్మ్.
He knows.
మీకు ఒకటి గుర్తుందా? ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఉన్నప్పుడు చాలా సీరియస్ గా ఒక టాపిక్ గురించి మాట్లాడుతుంటే ఒక అమ్మాయి వెనక నుంచి లవ్ you sir అని చెప్పేసి అంటది.
అవును. ఆయన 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 అప్పుడు మీ ఎక్స్ప్రెషన్ కూడా మీరు చూసారా?
యాహ్!
ఆయన చాలా క్యూట్ గా, అంటే ఆ అల్లరిని కూడా ఆయన ఆ టోన్ లోనే తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రెషర్స్, ఆయన సీరియస్ ఇష్యూస్, ఆయన హెల్త్, ఆయన పేజ్ పక్కన పెట్టి ఈ I love you చెప్పిన అమ్మాయి ఆ- ఆ ఏదైతే అల్లరి ఉందో ఆ టెంపోలోనే తీసుకుంటారు ఆయన.
హ్మ్. యాహ్!
వెంటనే నవ్వుకోవడం కానీ, మీరు రౌడీల్లా తయారయ్యారు అని చెప్పడం కానీ, అది ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఇంకొకళ్ళు అయితే అలా మాట్లాడలేరు.
ఆ!
అంటే అంత అంత స్పాంటేనియస్ గా అ- అలా పేలదు, ఆ- అంత విట్టిగా మాట్లాడలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కళ్యాణ్ గారు దేన్ని కలిపేరు, పాలిటిక్స్ ని సినిమాస్ ని, లేదంటే పాలిటిక్స్ లో ఉన్న సీరియస్నెస్ తెచ్చి ఫ్యాన్స్ దగ్గర, లేకపోతే ఫ్యాన్స్ దగ్గర ఉన్న ఈ అల్లరి పట్టుకెళ్ళి అక్కడ.
హ్మ్. హ్మ్. Hmm.
He is very clear. Kalyan గారి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు ఫ్యాన్సే. అంటే ఫ్యాన్సే ప్రజలు కదా, ప్రజలే ఫ్యాన్స్ కదా.
హ్మ్. హ్మ్. Yes. Yes. Yes.
So his love for people, his love for fans always అలా దాచుకు ఆల్వేస్ అలా ఉంటుంది ఒక పక్కన.
హ్మ్. హ్మ్.
అది అలా పెట్టుకుని మిగతా పనులన్నీ చేస్తారు. కాబట్టి మాకు ఫ్యాన్స్ కి ఆ,
ఆ! ఆ! మీకు ఫ్యాన్స్‌కి మరి మేమేంటి? <laughs> మనకి ఫ్యాన్స్‌కి.
<laughs> ఓకే, మనకి మనకి ఫ్యాన్స్ కి ఆ, ఒక పెద్ద, అంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి మా- మాత్రమే ఎక్స్క్లూజివ్ బెనిఫిట్ ఏంటంటే, ఒక పెద్ద వరం ఏంటంటే, he will treat you the way you treat him, అంటే the way you want him to treat you.
హ్మ్. That
మీరు అల్లరి చేస్తే ఆయన అల్లరితోనే సమాధానం చెప్తారు.
That is Power star Pawan Kalyan.
Yeah yeah అంతే. ఇప్పుడు నేను ఆయన భయపడ్డారు అని అని ఎ- ఎవరైతే ఒకళ్ళిద్దరు అనుకుంటున్నారో ఆయన చాలా మురిసిపోయారు.
హ్మ్.
If you see the expressions after he go gone to the podium, ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు because he knows the love behind whatever my monkey action.
ఆ! Touch చేసింది మీరు, హగ్ చేసుకోవడానికి ట్రై చేసింది మీరు.
<laughs>
ఆయన పర్ల్స్ ఏంటో మీకే తెలియాలి. దూరం నుంచి చూస్తే మాకేం తెలుసు.
No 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 it was like I took permission. I he asked me my name in the నన్ను అడిగారు కరెక్ట్ గా చెప్పడం కోసం. He knows my name, but you know mic లో చెప్పేటప్పుడు ఫుల్ నేమ్ ఏదో చెప్తారు కదా.
ఆ! ఆ! హ్మ్.
Then నా పేరు నివిత అని అనౌన్స్ చేశారు ఆయనే మైక్ లో ఆన్ the stage.
పరిగెత్తుకుంటూ వెళ్లారు కదా!
యా, Because దేవుడు పిలిచినప్పుడు స్లోగా ఎవరు వెళ్తారు?
హ్మ్. హ్మ్.
When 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 somebody like that calls you, come అన్నప్పుడు యాక్చువల్ గా నేను ఇంకా స్లో వెళ్ళానేమో అన్న ఫీలింగ్ ఆ వీడియోస్ చూస్తుంటే.
హ్మ్. హ్మ్.
ఇంకెవరైనా అయితే ఇంకా ఎగురుకుంటూ వెళ్తారేమో.
మేమెక్కడో మేమెక్కడో దసరాలో ఒక పక్కన కూర్చొని చూస్తుంటే who is she, why she so curio curious అని చెప్పేసి అనుకున్నాము.
నో నో చాలా మంది అడిగారు why he called you అని.
ఆ!
ఆ, అంటే I I I was there behind the media. Me Media వాళ్ళకి వెనకాల నేను ఉన్నాను.
Hmm. హ్మ్.
సో నేనేం ఫ్రంట్ రోలో ఇట్లా ఆ, ఇట్లా ప్యానల్ కూర్చున్న ప్యానల్ కి right in front of the panel లేను కనిపించడానికి.
హ్మ్.
నేను ఎక్కడో మూలన ఉన్నాను. ఆయనకి మీరు ఎలా కనిపించారు, మిమ్మల్ని ఎందుకు పిలిచారు, why he called you అని చాలా మంది అడిగారు. Maybe that's the right question, why he called me.
Why he called you?
Because he yeah, maybe I'm thinking he knows me, that's why he called me.
Hmm. హ్మ్.
That's the right answer.
He knows you అంటే ఎలాగా?
I, I want to tell the entire audience he knows me. I was not thinking that he knows me till then.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కాన్ఫిడెంట్ గా చెప్పగలను he knows me.
హ్మ్.
Otherwise you can't call somebody if you don't know them కదా.
సో నియర్లీ హరిహర వీరమల్లు ఆర్ఎఫ్సిలో ఎన్ని డేస్ చేసుంటారు?
It was thirty five days, thirty five days.
ఒక thirty days, thirty five days, more than a month.
Yeah, and morning to evening you're shooting with a person, you're giving them suggestions.
Hmm.
He he, he kind of conducted a workshop also for the entire scene. నాకు ఆ రోల్ చేసిన హస్బెండ్ రోల్ చేసిన ఆయనకి, పాప రోల్ చేసిన అమ్మాయికి, ఇంకా నన్ను గొంతు పట్టుకుని ఆ దుర్మార్గుడు పట్టుకున్నాడు అని అన్నారు కదా.
దుర్మార్గుడు. <laughs>
Actually that guy is very sweet పాపం. ఆయనకి టెన్షన్ వచ్చేసి కళ్యాణ్ గారితో ఇంత పెద్ద ప్రాజెక్ట్ కదా, ఫస్ట్ టైం యాక్టింగ్ ఆ అబ్బాయికి టెన్షన్ వచ్చేసి ఆయన నన్ను గట్టిగా పట్టేసుకున్నాడు.
హ్మ్.
కానీ he was like not wanting to hurt me, but ఆయనకి టెక్నికల్ తెలియలేదు, అంటే టెక్నిక్ గా ఎలా పట్టుకోవాలి తెలియక చాలా నలిపేసి నన్ను టార్చర్ చేసేసాడు.
హ్మ్.
సో అది కూడా ఆయన అప్పుడు చూసి, అది కూడా ఆయన అప్పుడు గుర్తు పెట్టుకుని రెండు సంవత్సరాల తర్వాత రిలీజ్ తర్వాత పాపం బాగా నొప్పి అయిందా అని అడిగారు కదా in front of the media.
హ్మ్. ఆ! <chuckles>
That is his memory, that is his memory. రెండు సంవత్సరాల క్రితం షూటింగ్ జరిగినప్పుడు ఆ అమ్మాయిని ఆ అబ్బాయి గొంతు గట్టిగా పట్టుకున్నాడు, అది మళ్ళీ ఆ అమ్మాయిని చూడంగానే ఆయన గుర్తొచ్చింది. That that is kind The memory.
అసలు సూపర్ కదా! ఈ two ఈ టూ ఇయర్స్ లో he's very busy with
shooting నిన్న మొన్న అవ్వలేదు, ట్వంటీ టూ లో అయింది. టూ థౌసండ్ ట్వంటీ టూ లో షూట్ అయిన విషయం. ఈ ఈ ప్రాసెస్ లో ఆయన పెద్ద ఆమ్, పెద్ద లైఫ్ లో పెద్ద పెద్ద చేంజెస్ చూసారు ఆయన, విక్టరీ చూసారు, ఆయన హిస్టరీ క్రియేట్ చేశారు, ఆయన నేషనల్ ఫోకస్ అయ్యారు.
Mm. Mm.
ఆ, మోడీకి ఎంతో ఇష్టమైన
One of the favourite politician.
one of the favourite people కూడా, not Just politician.
Yeah.
ఇంత గ్రాఫ్ అంటే ఒక హాకీ బ్యాట్ గ్రాఫ్ అంటారు కదా ఇట్లా, ఆ గ్రాఫ్ తర్వాత కూడా నేను ఆయనకి గుర్తున్నాను, ఆ రోజు నాకు జరిగింది గుర్తుంది. సంథింగ్ ఓన్లీ కళ్యాణ్ గారికి మాత్రమే కుదురుతుంది, ఇంకెవరికి కుదరదు.
బట్ అసలు మీ లక్ ఏంటో తెలియదు కానీ not only about Kalyan గారు, ఆ, మీరు బిగినింగ్ నుంచి ఏదైతే ప్రాజెక్ట్స్ చేశారో, I thought first movie Darling కదా మీది?
Correct.
So pan India heroes తోటే వర్క్ చేస్తున్నట్టున్నారు.
అప్పుడు ఆయన పాన్ ఇండియా
అప్పుడు కాదు, బట్ అప్పుడు he's he's a lover boy actually.
but అప్పుడు కూడా he was very big hero and he was very very sweet hero.
Hmm.
అంటే తను కూడా he was pretty young కదా. ఆ, ఇప్పుడు తను కొంచెం పెద్దగా ఆ పెద్దరికం అదంతా వచ్చింది మాట్లాడేటప్పుడు, బట్ అప్పుడు he was very yo-yo type, you know very very bubbly person.
Yes, yes. <laughs> ఇప్పుడు ప్రభాస్ మాకు తెలిసి చాలా కూల్ గా, అంటే చాలా లెస్ టాకర్, లెస్ టాకింగ్ ఉంటది కదా.
అప్పుడు అల్లరి ఎక్కువ.
అప్పుడు అల్లరి చేసేవాళ్ళ?
ఆ, చా- చాలా చాలా చాలా.
అవునా? డార్లింగ్ మూవీ టైంలో మీరందరూ స్విట్జర్లాండ్ లో ఎన్ని రోజులు ఉన్నారు?
Yeah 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 Twenty days, twenty five days, yeah, twenty to
Twenty days. Twenty five days ఉన్నారు. మీవన్నీ కూడా లాంగ్ షూట్సే కదా?
యాక్చువల్లీ నేను అనుకుంటాను వాళ్ళు డేట్స్ చెప్పినప్పుడు ఇంత టైంలో తీసేది ఎంత ట్రిమ్ అయినా ఎంతో కొంత వస్తుంది కదా.
హ్మ్.
So it's like it's like they shooting so much with you, that means even after trimming, after editing మనకి ఎంతో కొంత స్పేస్ మిగులుతుంది కదా స్క్రీన్ పైన అనేది.
హ్మ్.
So that's why I don't accept no five days roles or no three days roles. I don't, ఇప్పటి వరకు నేను చేయలేదు, ఒక్కటి కూడా చేయలేదు అలా.
డార్లింగ్ మూవీలో ఆ కాజల్ ఫ్రెండ్ కి మీరు వర్క్ చేశారు కదా, సో అసలు మిమ్మల్ని అప్పటికి ఇప్పటికి గుర్తే పట్టలేము.
<laughs> I was very young కదా, it was my beginning.
It is very young. It is your beginning. అదే అంటున్నాను, అసలు అప్పుడు నేను ఆ మూవీలో అంటే మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. అంటే కాజల్ ఫ్రెండ్ అనేసరికి అప్పుడు నేను అన్నాను కదా, ఓకే మీ బ్రదర్నే కదా కిడ్నాప్ చేస్తారు అని చెప్పేసి.
<laughs> చిన్న బాబు.
చిన్న బాబు.
పెద్దోడైపోయి ఉంటాడు.
పెద్దోడైపోయి ఉంటాడు. Yeah, and so after that Darling movie తర్వాత అంటే నేను మీరు ఇండస్ట్రీకి ఎలా వచ్చారు, ఎప్పుడు వచ్చారు అనే రొటీన్ క్వశ్చన్స్ అయితే అడగలేను కానీ ఓకే, సో జర్నీ అనేది కంటిన్యూస్ గా వెళ్తూ ఉంది, చాలా సాఫీగా కూడా వెళ్తూ ఉంది.
<laughs> చాలా సార్లు చెప్పాను.
అండ్ మూవీ టు మూవీ అంటే లైక్ ఇప్పుడు డార్లింగ్ మూవీలో ఒకలాగా, ఆఫ్టర్ that ఏంటి అంటే ఇప్పుడు వరుసగా వస్తున్న మూవీ ఆచార్యలో చూసుకున్నా, పుష్పక విమానంలో చూసుకున్నా, and bachelor most eligible bachelor లో చూసుకున్నా, ఏ, ఒక్కొక్క మూవీలో మీ గెటప్ ఒక్కోలా అనిపిస్తూ ఉంటది నాకు. అంటే మీకు ఎవరైనా చెప్పారా అసలు మూవీ మూవీకి మీరు మారిపోతూ ఉన్నారు అని చెప్పేసి?
మూవీ ఆ మూవీలో యాక్ట్ చేసిన కలీగ్స్, కో యాక్టర్స్ ఉంటారు కదా, ఆ, కొంచెం లెజెండరీ యాక్టర్స్, పెద్ద యాక్టర్స్ కానీ లైక్ వెన్నెల కిషోర్ గారు, ఆమని మ్యామ్, ఇట్లా కొంచెం వాళ్ళు మళ్ళీ మూవీ నెక్స్ట్ మూవీలో వచ్చినప్పుడు రే, ఆ ఎక్స్ప్రెషన్ వస్తుంది, రే నువ్వు అందులో ఒకలా ఉన్నావు, ఇందులో ఒకలా ఉన్నావు, నేను గుర్తే పట్టలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ నేను సారంగపాణి షూటింగ్ లో ఉన్నప్పుడు వెన్నెల కిషోర్ గారు, "Oh my God, you look so different" అంటే, మీరు ఏమనుకున్నారు, ఆచార్యాలో పని మనిషి గెటప్ అని, ఇంకా నేను నేను రియల్ లైఫ్ లో కూడా పని అమ్మాయిలాగా ఉంటాను, ఒక కూల్ అమ్మాయిలాగా ఉంటాను అనుకున్నారని అడిగాను వెన్నెల కిషోర్ గారిని.
హ్మ్.
ఛీ నో రే, I'm not talking like that, but you know I did not think this version of you అని. So he was so surprised on the sets of Sarangapani.
ఆ!
So
Saranga Pushpa అంటే ఇప్పుడు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ లో ఆ వదిన క్యారెక్టర్ లో మీరు సంథింగ్ డిఫరెంట్ గా ఉంటారు.
yeah yeah yeah
And at the same time Pushpaka విమానంలో కంప్లీట్లీ ఫుల్లీ ఫుల్ లెంత్ role కదా మీది పుష్పక విమానం.
అవునవును అవునవును
సో అందులో ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంటారు. అండ్ ఆచార్య అయితే అసలు అది పీక్స్ అనుకోండి, ఇంకా చెప్పక్కర్లేదు, ఫుడ్ అది తీసుకొచ్చి ఇస్తారు కదా.
అవును అవునా అవునవును
అండ్ ఆఫ్టర్ that మళ్ళీ మొన్న సారంగపాణిలో కూడా సంథింగ్, అంటే మీరు ఒక్కొక్క అంటే ఎలా మీరే అది చూస్ చేసుకుంటున్నారా ఎలాగా?
No, definitely no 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 definitely వాళ్ళు ఒక స్కెచ్ అనుకుంటారు కదా.
It's depends on directors.
నేను శ్వేత, I only think I'm important when a director wants that role to be certain way. ఇప్పుడు మీరు డైరెక్టర్ అనుకోండి, you called me to your office, ఒక రోల్ ఉంది, twenty days or thirty days whatever, వచ్చేయండి అంటే నాకు I cannot I cannot feel that film. నేను అది చే- అది ఒప్పుకోలేను, అది నేను చేయలేను. I want know what is my role, I want know what is my role looks like. నేను ఆచార్య చేసినప్పుడు కూడా ఆ అసిస్టెంట్ డైరెక్టర్స్ తల తినేసేదాన్ని. లైక్ నువ్వు కాటన్ శారీ అంటే ఈ కాటనా ఆ కాటనా, వాళ్ళ కింద నలిపేసేవాళ్ళు, లైక్ ఇసుక ఇట్లా ఇట్లా అని ఇక్కడ ఇట్లా రాసేవాళ్ళు రస్టిక్ ఫీలింగ్ కోసం. సో వాళ్ళు అంత స్కెచ్ పెట్టుకొని ఆమ్, ఈ రోల్ ఈ అమ్మాయి అని నా ఫోటో అతికించుకొని ఆ రోల్ గురించి డిస్క్రిప్షన్ రాసుకుని ఒక ఫైల్ పట్టుకుని తిరిగేవాళ్ళు assistant directors Acharya. So that means you have some importance in that film. వాళ్ళకి ఈ రోల్ ఇలాగే ఉండాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే వేసుకోవాలి బట్టలు, ఇలాగే జుట్టు ఉండాలి, ఇలాగే నడవాలి అంటున్నారు అంటే అమ్మయ్య నేను నేను ఈ రోల్ చేయొచ్చు, నాకు అదే మైల్ స్టోన్. లేకపోతే వాళ్ళు ఎ- ఎవరైనా ఏదైనా చెప్పొచ్చు, మీకు ఇంత డైలాగ్ ఉందని చెప్పొచ్చు, అది ఒక్క లైన్ అయిపోవచ్చు, అసలు పోవచ్చు. మీకు ట్వంటీ మినిట్స్ లెంత్ ఉందని చెప్పొచ్చు, అది టూ మినిట్స్ అయిపోవచ్చు, పోవచ్చు. But you should enjoy the process of the film.
Hmm.
But output ఏమొచ్చింది? Output for example Kushi movie ఉంది, సమంత సిస్టర్ గా చేశాను, మురళీ శర్మ గారి డాటర్ గా, శివ నిర్వాణ గారితో.
Hmm. అవును
అది నేను అది కూడా thirty days work చేశాను.
Complete vegetarian character.
Yeah, I mean real life also complete vegetarian, so I'm very happy. ఆ రోల్ చేసినప్పుడు శివ నిర్వాణ గారు నేను నేను మీటింగ్కి వెళ్ళినప్పుడే మీరు బ్రాహ్మిన్సా అని అడిగారు. ఏమనుకోకండి ఇలా అడుగుతున్నాను, కాదు సార్ అన్నాను. అంటే నువ్వు మీ డిక్షన్, మీ ముఖం, ఫేస్, బాడీ లాంగ్వేజ్ అంతా ప్యూర్ అయ్యంగార్ బ్రాహ్మిన్ లా ఉన్నారు మీరు.
నా
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.